మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గంటలకి ఇక్కడ రెండు అన్నోన్ ఫిమేల్ డెడ్ బాడీస్ ఇక్కడ నగరవనం ఈ పాండ్లో తేలియాడుతున్నట్టు మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో ఇన్ఫర్మేషన్ వచ్చినట్టు మనం తాలూకా సిఐ గారికి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సో వాళ్ళు వచ్చేసి ఆ డెడ్ బాడీస్ని మనకి ఇప్పుడు కర్నూలు మెడికల్ హాస్పిటల్లో ఆల్రెడీ మనం పోస్ట్మార్టం కోసం అక్కడ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత అరౌండ్ మళ్ళీ మనకు 10:30 అరౌండ్ ఒక టైంలో మూడో ఒక ఫిమేల్ డెడ్ బాడీ మనకు దీనికి అరౌండ్ ఒక 1 కిలోమీటర్స్ డిస్టెన్స్లో గట్టు మీద ఉన్నట్లు కూడా ఒకటి మనకు సమాచారం రావడంతో మనం అక్కడికి వెళ్ళడం జరిగింది. ప్రజెంట్ మనం ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. అసలు ఇది సూసైడా లేకుంటే ఆత్మహత్య చేసుకున్నారా, ఎవరైనా ఏదన్నా ఇంటెన్షనల్గా చంపారనే దాని గురించి మనం యాక్చువల్గా ఇన్వెస్టిగేషన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో మనకు పోస్ట్ మార్టం తర్వాత బాడీ మీద ఎలాంటివి ఏమైనా ఉన్నాయనేది ఇంక్వెస్ట్లో మనకు మొత్తం డీటెయిల్స్ తెలుసుకున్న తర్వాత మనం ఫర్దర్ బేస్డ్ ఆన్ that మనం ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ అవన్నీ చేయడం జరుగుతుంది. మనకి ఇప్పుడు రేంజ్ డీజీ సార్ కూడా రావడం జరిగింది. సో సార్ ఇన్స్ట్రక్షన్స్ కూడా తీసుకొని ప్రజెంట్ ఇక్కడ ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళని కూడా ఇన్వెస్టిగేషన్ చేసి సరౌండింగ్స్ ఏమైనా సీసీటీవీస్ ఉన్నాయో అవన్నీ కూడా చెక్ చేయడం జరుగుతుంది. తర్వాత ఈ ఏరియాలో ఉన్న మొబైల్ టవర్ డంప్ కూడా తీసుకొని కూడా మనం ఇన్వెస్టిగేషన్లో భాగంగా అది కూడా చేయడం జరుగుతుంది. ఫర్దర్ ఏదైనా ఉన్నా కూడా మనం ఇన్వెస్టిగేషన్లో మనకు తెలుస్తుంది. Thank you.
Right, good afternoon అండి అందరికీ. మనకి ఈరోజు కర్నూలు అవుట్స్కట్స్లో మనకి నగరవనం దగ్గర ఒక చిన్న లేక్ ఉంది. ఈ లేక్ దగ్గర ఒక ఇద్దరు మహిళలు ఈ లేక్లో ఒక సైడు, ఒక మహిళ ఆల్మోస్ట్ గట్టు మీద ఒక 700 to 800 meters డిస్టెన్స్లో ఇంకొక మహిళ మృతదేహాలు స్థానికులు చూసిన తర్వాత మనకి తెలియచేయటం, లోకల్ ఎస్హెచ్ఓకి తెలియచేయటం, అక్కడి నుంచి ఎస్పీ గారికి సమాచారం రావటం కూడా జరిగింది. సో ముగ్గురు మహిళలు మృతదేహాలు దొరికాయి కాబట్టి the gravity of the ఇన్సిడెంట్ని మేము అర్థం చేసుకుని ఎస్పీ గారు మేము కూడా ఇక్కడ రావటం జరిగింది. ఫస్ట్ వీళ్ళ ఐడెంటిటీని ఎస్టాబ్లిష్ చేయాలా మేము, ఎవరు ఈ మహిళలు అనేది. ఇప్పటి వరకు కూడా ఈ మహిళలు పలానా గ్రామానికి సంబంధించిన వాళ్ళని అట్లాంటి సమాచారం కానీ మిస్సింగ్ కేసెస్ కానీ ఏవి కూడా దానికి కంపారిజన్ కాలేదు. అది కూడా వెరిఫై చేస్తున్నాము. At the same time neighbouring districts ఏదైతే ఉన్నాయో మనకి నంద్యాల కానీ అట్లా వారికి కూడా సమాచారం ఇచ్చి మనకి విలేజ్ వాళ్ళ సిస్టమ్ ఏదైతే ఉందో దాని ద్వారా కూడా ఇది మరొకసారి వెరిఫై చేస్తాం. వెదర్ it is యాక్సిడెంటల్గా జరిగిందా లేదా మర్డర్ జరిగిందా అనేది అనే యాంగిల్లో రెండు యాంగిల్స్లో మేము వెరిఫై చేస్తున్నాము. టెక్నికల్ అంశాలని అలాగే ఈ శాస్త్రీయంగా ఇన్వెస్టిగేషన్ చేసే దాంట్లో భాగంగా మేము పోస్ట్ మార్టం ఎగ్జామినేషన్ని ఇంపార్టెంట్ ప్రధానంగా తీసుకుంటాము. దానికి ఒక additional SP and DSP rank officers PME చేసేటప్పుడు అక్కడ ప్రజెన్స్లో ఉండి ఏదైతే ఈ డాక్టర్స్ ఇచ్చే అడ్వైజెస్ ప్రైమరీ రిపోర్ట్ ఉందో దాన్ని బేస్ చేసుకుని మేము కేసులో పురోగతి సాధిస్తాము, ముందుకెళ్తాం. Thank you.